రవిశంకర్ గారు, ఏ పార్టీ అన్నా ఏ ప్రభుత్వం అన్నా మొదటి లక్ష్యం పేదరిక నిర్మూలన, పేదరిక రహిత సమాజ నిర్మాణ, అలాగే సమాజంలో అట్టడుగున ఉన్న వ్యక్తులు వ్యక్తులకి ప్రభుత్వ ఫలాలు అందటం, ప్రజాస్వామ్య ఫలాలు అందటం, దాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళు పైకి రావటం, సమాజంలో అందరితో సమానంగా ఉండటం, వారికి కూడా సంపద, వారి యొక్క అవసరాలు తీర్చడం, ఇదే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం కూడా అంత్యోదయ. అంత్యోదయ అంటే పూరెస్ట్ ఆఫ్ the poor కి అన్ని రకమైన సౌకర్యాలు అందాలి. సో దానిలో భాగంగానే ఇప్పుడు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. ఈరోజు పింఛన్లు కావచ్చు, సామాజిక పింఛన్లు కావచ్చు, లేకపోతే తల్లికి వందనం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, లేకపోతే అన్న క్యాంటీన్లు కావచ్చు, ఈ రకరకాల అనేక సంక్షేమ కార్యక్రమాలు, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా, రోడ్లు వేయటం కావచ్చు, లేదా పరిశ్రమ పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురావటం కావచ్చు, ఇవన్నీ చేస్తున్నారు. దీనిలో బాగా దీనిలో దీనికి తోడు P four అనేది ఒక మంచి ఆలోచన. ఏంటి, సమాజంలో సంపన్న వర్గాలు ఉన్న వాళ్ళు ఏ అయితే సమాజంలో పేదరికం ఉన్నవారు వాళ్ళని దత్తత తీసుకొని వారి అవసరాలు తీర్చే కార్యక్రమం చూడాలి అన్నది. సో ఈ బై అండ్ లార్జ్ ఇది ఒక మంచి ఆలోచన. దీని ద్వారా అందరికీ మంచి జరుగుతుంది. కానీ దీనిలో కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు చేయటం, ఇప్పుడు ప్రభుత్వం ఉచిత వైద్యం ఇస్తుంది, అదే ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తుంది, అలాగే లేకపోతే పిల్లల చదువులకి అవసరం సహకరిస్తున్నారు, అలాగే వారి యొక్క ఉపాధి అవకాశాలకి వివిధ ప్రభుత్వ పథకాలు ఇస్తున్నారు. ప్రభుత్వం ఇవ్వటం ఒక ఎత్తు, ప్రైవేట్ వ్యక్తులు ఆ పని చేయటం వ్యక్తులు. ఇంకోటి, ప్రైవేట్ వ్యక్తులు అంటే సమాజంలో భాగమైన వ్యక్తులు ఎప్పుడు సహకారం చేయరా అంటే, మన భారత సమాజం శతాబ్దాలుగా హైందవ సమాజం పది మందికి పెట్టే సమాజమే.
Yes
అన్నదానాలు చేసినా, లేకపోతే దరిద్రో నారాయణ హరి అన్నాం, మానవ సేవే మాధవ సేవ అన్నాం. అందుకని శతాబ్దాలుగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి వ్యక్తి, నా నేను కావచ్చు, మీరు కావచ్చు, ఏదో రూపంలో ఏదో విధంగా సమాజానికి సహకారం చేస్తున్నాం. అది అన్నదానం చేయటం కావచ్చు, లేకపోతే వస్త్రదానం చేయటం కావచ్చు, లేకపోతే మన ఇంట్లో రోడ్డు వేయటం కావచ్చు, కొంతమంది బ్రిడ్జిలు కడతారు, కొంతమంది పాఠశాలలు కడతారు, ఇవన్నీ చేస్తారు. ఇది స్వచ్ఛందం, నా మనసు తగ్గట్టు నేను చేస్తాను. కొంతమంది చారిటబుల్ ట్రస్ట్లు పెట్టుకుంటారు, పెద్దిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ లేకపోతే విల్లా చారిటబుల్ ట్రస్ట్ ఇది పెట్టుకుంటారు. దాని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వివిధ కార్యక్రమాలు చేస్తారు. సో మన సమాజం ఇచ్చే సమాజమే. కాకపోతే ఇక్కడ ఆ స్వచ్ఛందమా నిర్బంధమా అనేది ఒక ప్రశ్న. ఒక నిర్బంధం వచ్చేసరికి సమాజంలో ఒక తిరుగుబాటు వస్తుంది. సేవ అనేది స్వచ్ఛందంగా ఉండాలి. స్వచ్ఛందం ముసుగులో నిర్బంధం అనే విషయాలు ఏదో రకంగా అంతర్లీనంగా వచ్చిందంటే సమాజంలో వ్యతిరేకత వస్తుంది. సో అది మనం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఇటీవల ఒక సర్వే చేసి ఒక నివేదిక ఇచ్చారు. ఏంటి ఆ నివేదిక? ఈ బంగారు కుటుంబాల యొక్క అవసరాలు ఏంటి అన్నారు. మొదటిగా వాళ్ళు చెప్తున్న అవసరం ఏంటి? ఆ బంగారు కుటుంబాలు మా పిల్లల చదువులకి, కుటుంబ అవసరాలకి మాకు ఆర్థిక సహకారం కావాలి అనే వాళ్ళు ముప్పై ఏడు శాతం మంది ఉన్నారని చెప్పి అన్నారు. ఇప్పుడు ప్రాథమిక ప్రశ్న ఏంటంటే, పిల్లల చదువులకి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రజలు అందరూ పన్నులు కడుతున్నారండి. మధ్యతరగతి, ఎగువ మధ్య ఎవరైనా సరే పన్నులు కడుతున్నారు, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు. ఇవన్నీ ఎందుకు కడుతున్నాం? సమాజంలో ఉన్న అందరి అందరి యొక్క అవసరాలు తీర్చే విధంగా ప్రభుత్వం కార్యక్రమాలు రూపొందించాలి. ఇప్పుడు మనం తల్లికి వందనం ఇచ్చాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నాం. అలాగే ఇంటర్మీడియట్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, వీళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తున్నాం. ఇన్ని మనకి ఇన్ని రీయింబర్స్మెంట్లు ఇచ్చి కూడా మరి ఆ పిల్లలకి చదువులకి ముప్పై ఏడు శాతం మంది అవసరం ఎందుకు కోరుకుంటున్నారు? అక్కడ సమస్య ఏంటి? మనం ఇచ్చేది సరిపోవటం లేదా అన్నది ఒకసారి ప్రభుత్వం కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. అలాగే వైద్య వైద్య పరీక్షల కోసం ఇరవై ఒక్క శాతం మంది సహకారం కోరుకుంటున్నారు. మరి మనం ఎన్టీఆర్ వైద్య సేవలు అన్ని ఇస్తున్నాం కదా, పాతిక లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం అంటున్నాం కదా. రాష్ట్రంలో రెండు లక్షల రెండు వేల నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ప్రభుత్వ ప్రైవేటు ఉన్నాయి కదా. ఇన్ని ఉండి ఇన్ని ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ పక్కన పెట్టి మళ్ళీ ఆ వైద్య సేవల కోసం ఇది సరిపోతే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా ఇస్తున్నాం మనం. ఇటీవల చాలా చెక్కులు మా నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాలు ఇస్తున్నారు. ఇన్ని ఇచ్చి కూడా వాళ్ళు ముప్పై ఒక్క ఇరవై ఒక్క శాతం మంది వైద్య అవసరాలు ఎందుకు అడుగుతున్నారు? దానికి మూలాలు మనం కనిపెట్టే ప్రయత్నం చేశామా? అలాగే చిరు వ్యాపారం, చిన్న వ్యాపారం చేసుకుంటానికి మాకు ఆర్థిక సహకారం కావాలని తొంభై తొమ్మిది శాతం మంది అడుగుతారని చెప్పి అంటున్నాం. మరి ఆ చిరు వ్యాపారస్తులకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు ఉన్నాయి. ఇప్పుడు తోపుడు బండ్ల వాళ్ళకి స్వామిత్వ యోజన రెండు లక్షల రూపాయల వరకు వాళ్ళకి వడ్డీ తక్కువ వడ్డీ రుణాలు ఇస్తున్నారు. ముద్రా పథకాలు ఉన్నాయి, పది లక్షల రూపాయల వరకు ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వము వివిధ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇస్తున్నారు వీరి వారి యొక్క స్వయం ఉపాధి కోసం. ఇన్ని ఇస్తున్నాం కదా. అలాగే స్టార్ట్అప్ ఇండియా ఉంది, స్టాండప్ ఇండియా ఉంది, పిఎంఈజీపీ ఉంది, ఆ అలాగే రకరకాల పథకాలు ఉన్నాయి. ఇన్ని పథకాలు ఉండి కూడా తొమ్మిది శాతం మంది చిరు చిరు ఉద్యోగ చిరు వ్యాపారికి మాకు ఆర్థిక సహకారం అంటే ప్రభుత్వం ఇంత చేస్తున్నా కూడా అరవై డెబ్బై శాతం మంది అదే అవసరం కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారు అన్నది ప్రభుత్వం ముందు ఒక సమీక్ష నిర్వహించి, అవసరమైతే సర్వే నిర్వహించి, అవసరమైతే మన పథ పథకాల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా దాన్ని రెక్టిఫై చేసుకోవాలి. ఒక ఒక వంతు. ఇంకో వంతు ఇప్పుడు బంగారు కుటుంబాలు మార్గదర్శకులు.
ఎస్
ఇప్పుడు సమస్య ఏమవుతుందంటే ముఖ్యమంత్రి గారు ఒకటి పదిసార్లు చెప్తున్నారు ఇది స్వచ్ఛందము, ఎక్కడ ప్రభుత్వ ఉద్యోగుల మీద నిర్బంధం లేదని. అయితే క్షేత్రస్థాయిలో ఏమవుతుంది రవిశంకర్ గారు, ముఖ్యమంత్రి గారికి సంబంధం లేకుండా కలెక్టర్ల ద్వారా, డిఈఓల ద్వారా ఉపాధ్యాయుల మీద ఒత్తిడి పెట్టారు.
ఎస్
ఉపాధ్యాయ సంఘాలు రివర్స్ టార్గెట్ పెట్టి నిన్న నిన్న మొన్న రవిశంకర్ గారు, నిన్న మొన్న కొంతమంది ఉపాధ్యాయులు నాతో కలిశారు.
ఎక్కడికక్కడ టార్గెట్స్ పెట్టేశారట, ఎక్కడికక్కడ టార్గెట్స్ పెట్టేశారు అనేది వాళ్ళు చెప్తున్నారు.
నేను కూడా అడిగాను ఏంటి పరిస్థితి అంటే, ఇప్పుడు మాకు అనేకమైన సమస్యలు ఉన్నాయండి, హెచ్ఆర్ఏ రాలేదు, డిఏ రాలేదు, ఎన్నో ఇబ్బంది పెట్టే గత ప్రభుత్వం నుంచి ఇబ్బందులు ఉన్నాయి. దీనికి తోడు మాకు నిర్బంధంగా పది మందిని అడాప్ట్ చేసుకో, హెచ్ఎం అయితే ఐదు మందిని అడాప్ట్ చేసుకో అని కలెక్టర్ డిఓ నుంచి లెటర్లు వస్తున్నాయి. మేము తిరగబడ్డాం, తిరగబట్టి ఇప్పుడు ఆగిపోయింది, మాకు ఇప్పుడు లేదండి అన్నారు.
నాకు ఇంకో కొంతమంది ఉద్యోగులు కలిశారు, సచివాలయం ఉద్యోగులు, పోలీసు ఉద్యోగులు. వాళ్ళు అంటారు మాకు నెలకి పాతిక ముప్పై వేలు జీతం వస్తుందని మమ్మల్ని కూడా అడాప్ట్ చేసుకోమని నిర్బంధం అంటున్నారండి.
Yes.
ఇప్పుడు ఒకటి చెప్పండి సార్, మన సమాజంలో దత్తతు అంటే చాలా పెద్ద మాట. హైందవ సమాజంలో దత్తతు అంటే ఇప్పుడు సేవ అంటే ఇప్పుడు ఒకటి ఉంది సార్, నా పుట్టినరోజు ఉంది సార్, నేను వెళ్ళి ఒక అనాథాశ్రమంలో పిల్లలతో కలిసి స్పెండ్ చేస్తాను, వాళ్ళకి భోజనం పెడతాను, లేకపోతే వాళ్ళకి చాక్లెట్లు ఇస్తాను, అంతవరకు సేవ.
Yes.
ఒక దత్తత తీసుకున్నారంటే ఏంటి? పూర్తి బాధ్యత.
Yes.
రేపు ఆయనకి ఏమన్నా ఆ కుటుంబానికి బంగారు కుటుంబం ఏమైనా సరే ఆ Peddireddi RaviKiran గారు దత్తత తీసుకున్నా ఏదో ఏం చేయలేదు మళ్ళీ అని చెప్పి తిడతారు. సో ఇది ఒక పెద్ద బాధ్యత అయిపోతుంది. దత్తత అంటే మన కుటుంబాన్ని కదా, ఆ కుటుంబం కూడా మన కుటుంబంగా తీసుకోవాలి.
Yes.
ఆ పెద్ద బాధ్యతని ఎంతమంది తీసుకోగలరు చెప్పండి? ఇది అడుగుతున్నారు చాలా మంది.
అదే మీరు చెప్తున్నట్టుగా ఏదైనా ఎవరికైనా అవసరం వచ్చినప్పుడు ఒక పదివేలో యాభై వేలో లక్ష రూపాయలు ఇచ్చి వదిలేయడం వేరు, ఇంకా పూర్తిగా వాళ్ళ బాధ్యత తీసుకోవడం అంటే ఖచ్చితంగా వాళ్ళ అవసరాలని తీర్చాల్సి ఉంటుంది.
అవునండి, ఇప్పుడు మా ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మార్గదర్శకులు మార్గదర్శకులను ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగుల మీద ఒత్తిడి పెడుతున్నారో, చంద్రబాబు నాయుడు గారు తెలిసి అని తెలిసి చేస్తే నేను అంటలేదు, ఆయనకు తెలియకుండా జరుగుతుంది.
ప్రాక్టికల్గా
దీనివల్ల ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు వ్యతిరేకత వచ్చేసింది. ఇప్పుడు మిగతా ఉద్యోగులు వ్యతిరేకత వచ్చేసే పరిస్థితి ఏర్పడుతుంది. నాలుగేళ్లలో మళ్ళీ ఎన్నికలు ఉంటాయి, మళ్ళీ ఓట్లు. ఎప్పుడు ఉదాహరణ చెప్తాను, జన్మభూమి కార్యక్రమం నేను చదువుకునే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు వండర్ఫుల్ గా చేస్తాను. నేను ఇంజనీరింగ్ చదువుతున్న రోజుల్లో జన్మభూమి ప్రభుత్వ ఉద్యోగులందరూ రండి, అందరూ పని చేయండి అని చెప్పి చేసేవాడు, అద్భుతం అనుకున్నాను.
ఎస్
కాకపోతే రెండు వేల నాలుగు ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారు అన్నారు, జన్మభూమి కార్యక్రమం వల్ల అధికారులు నా మీద వ్యతిరేకమైపోయారు, వాళ్ళ మీద నిర్బంధంగా పనిచేయించారు, నా మీద కోపం పెంచుకుని నాకు ఓట్లు వేయలేదు అన్నారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఇలాగే చంద్రబాబు నాయుడు గారు తెలియకుండానే వాళ్ళ మీద ప్రభుత్వ ఉద్యోగులు నిర్బంధం అయిపోయి రేపు వాళ్ళు వ్యతిరేకం అయిపోతే ఏంటి పరిస్థితి?
yes
అలాగే మార్గదర్శకులుగా ఏంటి సామాన్య నాలాంటి మీలాంటి వ్యక్తుల్ని అడుగుతున్నారు. రేపు సమస్యలు ఎలా వస్తాయంటే ఆ బంగారు కుటుంబ కుటుంబ సభ్యులు ఎంత సహాయం చేయాలి? ఇప్పుడు ఉన్న పరిస్థితులు నా కుటుంబానికి చాలా మంది ఎంత ఉన్నా సరే వాళ్ళ ఖర్చులు ఉంటున్నాయండి. వాళ్ళు ఒక సేవ ఒక పదివేలు ఇరవై వేలు ఇచ్చి పక్కన పెట్టడం వేరు, దత్తత తీసుకుంటాం వేరు.
yes.
రేపైనా తేడా వస్తే ఇంటికి వచ్చి కూర్చుంటారు, ప్రతి వారం వచ్చి కూర్చుంటారు.
Right.
అలాగా దత్తత మార్గదర్శకులకు కూడా కోపం వచ్చే అవకాశం ఉంది.
Yes sir.
రెండోది బంగారు కుటుంబంలో కూడా మనం ఒక పదివేలు ఇరవై వేలు వచ్చిన రెండు నిమిషాలు రెండు నిమిషాలు బంగారు రెండు నిమిషాలు బంగారు కుటుంబం కూడా ఒకసారి ఒకసారి వన్ మినిట్ వన్ మినిట్ నేను ఒక బంగారు కుటుంబం దత్తత తీసుకుంటాను సార్, నేను ఒక యాభై వేలు ఇస్తాను, వాళ్ళ ఎక్స్పెక్టేషన్ లక్ష.
RaviKiran గారు, మీరు మీరు చాలా వ్యాలిడ్ మీరు మీరు చాలా వ్యాలిడ్ పాయింట్స్ మీరు చాలా వ్యాలిడ్ పాయింట్స్ రైజ్ చేశారు. మీ
అప్పుడు వాళ్ళే వాళ్ళు తిట్టుకుంటారు, ఏ నాకు ఇవ్వాల్సింది యాభై వేలు లక్ష యాభై వేలు ఇచ్చారంటారు. ఆ ఇంటి పక్కనోడికి బంగారు కుటుంబంలో కాదు అతను, అతను తిట్టుకుంటాడు, అతను ఎగనెస్ట్ అయిపోతాడు. సో ఈయన్ని వైసీపీ పార్టీ, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తారు. ప్రతిపక్ష పార్టీలు దీని అన్ని ఒక నెరేటివ్ బిల్డ్ చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగుల మీద ఉద్యోగుల్లో వ్యతిరేకత, బంగారు కుటుంబాల వ్యతిరేకత, అలాగే మానవ వ్యతిరేకత. ప్రతిపక్ష పార్టీ రెడీగా ఉంది కదా, వాళ్ళు social media, print electronic media ఉన్నాయి.
yes రైట్ అండి,
సో ఇవన్నీ ఏంటంటే సమస్య సృష్టిస్తాయి.
రైట్.
దాన్ని కూలంకషంగా ఇంకోసారి ముఖ్యమంత్రిగా ఆలోచిస్తుంది, అద్భుతం. కాకపోతే ఈ పద్ధతి కరెక్టా, ఇంకో ఏదన్నా పద్ధతి ఉందా? ప్రభుత్వ పథకాలు సమర్థవంతంగా ఉపయోగిద్దామా, లేకపోతే ఎఫ్పిఓలు ఉన్నాయి, ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్స్, అలాంటి పథకాలకి కేంద్ర ప్రభుత్వం ఇరవై లక్షల రూపాయలు రుణాలు ఇస్తున్నారు.
ఎస్ అండి, మాట్లాడదాం మాట్లాడదాం రవికిరణ్ గారు.
సో ఇటువంటి ఏదైనా చేద్దామా, ఏ రకంగా చేయాలి అన్న దాని మీద ఆలోచించాలండి.
మాట్లాడదాం. రైట్.